నా పేరు వచ్చేసి ఎస్సి హుసేని. నేను డ్రైవర్స్ యూనియన్ మాజీ సెక్రటరీ. గత బ త్రీ ఇయర్స్ కింద జరిగిన బ్యాటాల్లో నేనే ఉన్నా. నేను ఉన్నప్పుడే అగ్రిమెంట్ జరిగింది. అప్పుడున్న ఫిలిం ఛాంబర్ సెక్రటరీ దామోదర్ ప్రసాద్ గారు ఉన్నారు, దిల్ రాజు గారు ఉన్నారు, ప్రెసిడెంట్ వచ్చేసి కసిరెడ్డి బసిరెడ్డి గారు ఉన్నారు. ఇలా హయాంలో ఇరవై నాలుగు యూనియన్ల అగ్రిమెంట్ జరిగాయి. జరిగిన తర్వాత ప్రతి సంవత్సరం థర్టీ పర్సెంట్ సారీ ప్రతి త్రీ ఇయర్స్కు థర్టీ పర్సెంట్ పెంచడమని చెప్పడం జరిగిన మాట వాస్తవం. మరి ఇప్పుడు ఆ మాట ఎందుకు వాళ్ళు ఆ నిలబెట్టుకుంటలేరో వాళ్ళకే తెలవాలి. అలాగే కొంతమంది ప్రొడ్యూసర్లు మా యూనియన్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మా యూనియన్ గురించి ఏం మాట్లాడుతున్నారంటే మెంబర్షిప్ ఫైవ్ ల్యాక్స్ తీసుకుంటారు, టెన్ ల్యాక్స్ తీసుకుంటారు అని అంటారు. కానీ తప్పు. లేబర్ రూల్స్ ప్రకారంగా మూడు వందల పదిహేడు రూపాయలు మా డ్రైవర్స్ యూనియన్ మెంబర్షిప్ ఉంది. ఆ రకంగానే మెంబర్షిప్ తీసుకుంటాం. కాకపోతే డ్రైవర్ సంక్షేమ నిధి అని ఒకటి పెట్టుకున్నాం మేము. గత మా సీనియర్స్, మా ఫౌండర్ ప్రభాకర్ అన్న పీరియడ్ నుంచి పెట్టుకున్నాం. డ్రైవర్ సంక్షేమ నిధి అని ఒక నిధి పెట్టుకున్నాం. ఆ నిధికి డొనేషన్ తీసుకొని డ్రైవర్కి మంచి అయినా చెడైనా ఏ విధంగా ఆదుకోవాలని
డొనేషన్ ఇష్టం లేని వాళ్ళు కట్టాల్సిన పని లేదా?
అవసరం లేదు, కట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ రావాలి రావాలి వాళ్ళకు మా ఆఫీస్లో ట్రైనింగ్ ఇస్తాము. ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఖచ్చితంగా ట్రైనింగ్ ఇస్తాము. ఆయనకు మా రూల్స్ రెగ్యులేషన్ అన్నీ నేర్పియాలి. ఎందుకంటే ఒక టెంపో కెమెరా వెళ్ళాలంటే కోట్ల ఉంటుంది ఒక కెమెరా. దాంట్లో లెన్స్ కానీ, జూమ్స్ కానీ, ఫిల్టర్స్ కానీ, బా కెమెరా బాడీ కానీ రకరకాల ఐటమ్స్ ఉంటాయి. ఏ మాత్రం రెండు స్పీడ్ బ్రేకర్ల మీద వాడు జంప్ చేశాడా అయిపోయింది పని, క్లోజ్, కెమెరా కోట్లు నాశనం అవుతుంది. అందుకనేసి మా దగ్గర ట్రైనింగ్ ఇస్తాం. ఆ ట్రైనింగ్ ప్రకారంగానే ఇక్కడ ట్రైన్ అయ్యి వెళ్తారు. నేను ఏమంటున్నంటే కొంతమంది ప్రొడ్యూసర్లు మరి వాళ్ళకి అవగాహన ఉందో లేదో అది భగవంతునికి తెలుసు. మా ఆఫీసు దగ్గర దగ్గర ఇరవై నాలుగు యూనియన్ల కన్నా ముందు చెన్నై నుంచి హైదరాబాద్కి ఇండస్ట్రీ షిఫ్ట్ అయితే ఫస్ట్ ఇక్కడ అందరికన్నా ముందు ఫౌండేషన్ పడ్డది డ్రైవర్స్ యూనియన్ ఆఫీస్కు. డ్రైవర్స్ యూనియన్ ఆఫీస్ ఇరవై నాలుగు యూనియన్లో ఫస్ట్ ఇక్కడ హైదరాబాద్లో ఓన్ బిల్డింగ్. అంటే మాకు ఇప్పుడు మాట్లాడే విధానం ఎలా ఉందంటే వాళ్ళు డ్రైవర్కి పెంచుతున్నాం, మాఫియా మాఫియా లేదు, పాడలేదు, ఏం లేదు. కానీ మాకు వచ్చేది లెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ వస్తుంది ఒక డ్రైవర్కి. వాడు ఉదయం మూడు మూడు మూడున్నర గంటలు లేవాలన్నా, మూడు మూడున్నర గంటలు లేచి పిల్లలు పండుకుంటారు. కమ్సే కమ్ మా పిల్లలకు మేము స్కూల్కు దింపడానికి అంత టైం కూడా ఉండదు మాకు. రాత్రి ఎప్పుడు వస్తామో తెలియదు. మళ్ళీ సరే వస్తామా దారిలో ఏంటో యాక్సిడెంట్ అయితే చచ్చిపోతామో కూడా తెలియని పరిస్థితి మా పరిస్థితి. రక్తం కూడా అంటే ప్రాణం మా చేతిలో పట్టుకుని ఉంటుందన్న. మాతో పాటు ఉన్న వాళ్ళందరినీ కాపాడాలి, ఇది మా లైఫ్ డ్యూటీ. కానీ నేను కొంతమంది ప్రొడ్యూసర్లు చెప్తున్నారు, చాలా బాధాకరం ఏంటంటే మాకు కోవిడ్లో కూడా చాలామంది సాయం చేశారు. చిరంజీవి గారు కానీ చాలామంది సాయం చేశారు. ఇక తలసాని శ్రీనివాస్ శ్రీనివాస్ అన్న యాదవ్ కానీ చాలామంది మాకు కోవిడ్లో సహాయం చేశారు. తమ్మారెడ్డి భరద్వాజ గారు కానీ, లేకపోతే మన దాము గారు కానీ, సి కళ్యాణ్ గారు కానీ, ఎన్ శంకర్ గారు కానీ, వీళ్ళు చాలా కోఆపరేట్ చేశారు మాకు. నేను ఏమంటున్నా, ఇప్పుడున్న పరిస్థితిలో మా సమస్య పెద్ద సమస్య కాదన్న. పదకొండు వందల తొంభై ఐదు రూపాయలు మీరు థర్టీ పర్సెంట్ పెంచితే పదిహేను వందల రూపాయలు అయిద్దన్న.
అంటే మీలాంటి వాళ్ళకి ఎవరికైతే రెండు వేల కంటే తక్కువ ఉందో వాళ్ళందరికీ పెంచడానికి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు.
అంటే
కానీ ఎక్కువ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఇప్పుడు ఎలా పెంచుతాం? ఎందుకంటే సినిమాలు కూడా ఆడట్లేదు, కరోనా తర్వాత థియేటర్లకి జనాలు రావట్లేదు, బాగా తగ్గిపోయింది, నిర్మాతలు నష్టపోతున్నారు. అందుకు నిర్మాతలను దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ఆలోచించండి అంటున్నారు వాళ్ళు.
విషయం ఏంటంటే అన్న, వాస్తవం చెప్పాలంటే ఇది ఒక నిర్మాత తప్పని నేను అనుకుంటా.
ఎందుకంటే ఎగ్జిక్యూటివ్ మేనేజర్ ఉంటాడన్న, ప్రొడక్షన్ కంట్రోలర్ ఉంటారు. వాళ్ళని మొత్తం తీసేశారు, డమ్మీ చేశారు. వాళ్ళను డమ్మీ చేసి లైన్ ప్రొడ్యూసర్లను తెచ్చాడు. వానికి అవగాహన ఉండదు, వానికి దాని అసలు సినిమా గురించి అవగాహన ఉండదు. వాడు ఒక రూపాయి పనికి వెయ్యి రూపాయలు చేస్తాడు, ఖర్చు పెరిగిపోతుంది ఆటోమేటిక్గా. అదే నువ్వు ఒక ప్రొడక్షన్ యూనియన్ ప్రొడక్షన్ మేనేజర్కి పెట్టు, ఆయనకు అన్నీ తెలుసు, ఎక్కడి నుంచి తెప్పియాలి, ఏం చేయాలి, అడ్జస్ట్మెంట్ ఆయన చేస్తాడు. ఆయన ఖర్చు పెరిగిపోవడానికి కారణం ప్రొడ్యూసర్లే, వేరే వాళ్ళు ఎవరు కాదు అన్న. ఒక్క హీరోయిన్ అసిస్టెంట్కి బొంబాయి నుంచి హీరోయిన్ అసిస్టెంట్ వస్త హీరోయిన్కి అసిస్టెంట్ వస్తాడన్న, వానికి ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు ఇస్తుర్రు.
ఎందుకు వాళ్ళకంత?
వాళ్ళు ఇస్తున్నారు అసిస్టెంట్కు, మీరు ఇస్తున్నారు, ప్రొడ్యూసర్లు ఇచ్చుకుంటున్నారు, మాకు ఇవ్వట్లేదు కదా. వానికి ఇచ్చిన దాంట్లో టెన్ పర్సెంట్ ఇస్తే చాలు మాకు. ఆరు వేలు వానికి ఇస్తుర్రు అన్న, ఆరు వేలు ఇస్తుర్రు ఒక అసిస్టెంట్కి, ఇరవై ఐదు వేలు ఇస్తుర్రు. వాళ్ళు అడిగిన బండ్లు ఇస్తా ఉన్నారు, బెంజులు మర్సడీసులు ఇస్తున్నారు. అది అది ఖర్చు మీరు మీరు మీ ఖర్చు మీరు పెంచుకొని మా వంకినుల నుంచి నష్టమవుతున్నట్టు ఇది కరెక్ట్ కాదని నా అభిప్రాయం అన్న.
ఏదైనా నిర్మాత చేతిలో ఉంది.
ఏదైనా నిర్మాత చేతులు ఉందన్న. నీ ఇప్పుడు చాలా మంది నిర్మాతలు ఉన్నారన్న, పెద్ద పెద్దలు, అశ్విని దత్ గారు, గీతార్ట్స్ కానీ, లేకుంటే డివివి దానయ్య గారు కానీ, భగవాన్ గారు కానీ, చాలామంది, ఇక పేరు లక్ష్మీ ప్రసన్న కానీ చాలా బ్యానర్లు ఉన్నాయి. వాళ్ళందరికీ నష్టం లేనిది ఇద్దరు ముగ్గురు నిర్మాతలకి నష్టం ఉందంటే కేవలం టార్గెట్ చేయడం, ఈ ఇరవై నాలుగు యూనియన్లు విడగొట్టడం అనేది వాళ్ళ టార్గెట్ అన్న. అన్నం వేసాం ఇస్తరాకులు చించుకొని మీరు తింటారా లేకుంటే మొత్తం గుంజుకొని రోడ్డు మీద వాడేస్తారా అన్నట్లుంది. పదమూడు యూనియన్లు డైలీ వైజ్ యూనియన్లు అన్న ఇవి డైలీ ఇవ్వాలి. నువ్వు మనం పని చేసిన పనికి నువ్వు సాయంత్రం ఇచ్చేయాలి డబ్బులు. సరే అవి ఇవ్వట్లేదు, నెలకు రెండు నెలలకు మూడు నెలలకు ఎప్పుడో ఒకసారి వస్తున్నాయి. మా ఆఫీసులో డ్రైవర్స్ యూనియన్లో బొంసైన చెక్కులు హైదరాబాద్ నుంచి విజయవాడ తోరణాలు కట్టొచ్చు, అన్ని చెక్కులు ఉన్నాయి బొంసైన. సరే ఈ రోజు లేకున్నా ప్రొడ్యూసర్ ఇస్తాడు, మా ప్రొడ్యూసరు ఈ రోజు లేకున్నా రేపు ఇస్తాడని ఆశతోనే ఉన్నాం మేము. కాకపోతే కొంతమంది ప్రొడ్యూసర్లు ఆగిపోయినా మునిగిపోయినా పిలిచి ఏదో సినిమా స్టేషన్ కొద్దో గొప్ప తగ్గించి ఇస్తున్నారు. అలా చెప్పుకుంటా పోతే చాలా ఉందన్న. మా తప్పు నుంచో మా నుంచి వాళ్ళ పెరుగుతుందంటే అది మరీ అన్యాయం. పదకొండు వందల రూపాయలకు కోట్ కోట్ల రూపాయలకు లింక్ పెట్టడం అనేది కరెక్ట్ పద్ధతి కాదన్న.